పండక్కెంచక్క సొంతూళ్లకు వెళ్లి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? వారానికి సరిపడా బట్టలు కూడా సర్దేసుకున్నారా? అయితే బయలుదేరే ముందు దారిలో ఎక్కడైనా ఇన్స్టెంట్ లోన్ దొరుకుతుందేమో ట్రై చేయండి. ఎందుకు అనుకుంటున్నారా? ఒక్కసారి టికెట్లు కొనే ముందు రేట్లు అడిగి చూడండి. ఈ లోన్ ఎందుకు అర్థమవుతుంది. పండగ వేళ రద్దీలో బస్సు, రైళ్లు, విమానాలు అన్నింటి రేట్లు చుక్కల్ని చూపించేస్తున్నాయి.
పండగ పూట చుక్కలు చూపిస్తున్న ట్రావెల్స్, 4-5 రెట్లు రేట్లు పెంచేస్తున్న ఆపరేటర్లు, పండగ జనాల్ని పట్టించుకోని ప్రభుత్వాలు, ఆస్తులమ్మినా కొనలేని విమానం టికెట్లు. Sankranthi వచ్చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు సెలవులు కూడా ప్రకటించేశాయి. సొంతూళ్లలో అప్పుడే Sankranthi శోభ మొదలైపోయింది. పందెం రాయిళ్లు బరులు కూడా సిద్ధం చేసేస్తున్నారు. భోగి మంటలకు కర్రలు కూడా రెడీ అయిపోతున్నాయి. కానీ ఇవన్నీ సొంతూళ్లలో ఉన్న వారికే. ఆ సరదాల్లో, ఆ సంబరాల్లో మనము పాలు పంచుకుందామని సిటీల నుంచి బయలుదేరుతున్న వాళ్లకు మాత్రం ఇవేవీ దక్కుతాయన్న ఆశల్లేవు. ఎందుకంటే సందడిగా సరదాగా చేసుకోవాల్సిన పండక్కి అసలు సొంతూరు వెళతామో లేదో అన్నట్లుగా ఉంది వేలాది మంది పరిస్థితి. ఒక్కసారి ఈ జనాల్ని చూడండి, ఒక్కసారి వాళ్ళు పడే పాట్లు చూడండి, ఒక్కసారి వీళ్ళు చెప్తున్న రేట్లు వినండి.
రేట్ల విషయంలో చాలా వ్యత్యాసం ఉంది. దానికి దీన్ని కంపేర్ చేస్తే దాదాపు 600 నుంచి 700 దాకా ఎక్కువ ఛార్జెస్ తీయడం జరుగుతుంది.
మీరు వింటోంది బంగారం రేట్ కాదు, బస్ టికెట్ రేట్. పండుగ రోజుల్లో సామాన్యుడిని దోచేసుకోవడానికి పెద్ద ఎత్తున ప్రైవేట్ ట్రావెల్ మాఫియా సిండికేట్గా మారిచేస్తున్న దోపిడీ. మామూలు రోజుల్లో రోడ్డు మీద నిలబడితే సగం టికెట్ల ధరలకే పిలిచి ఎక్కించుకుని తీసుకెళ్లే ప్రైవేట్ బస్సులు ఇప్పుడు అదే టికెట్ రేటుకి 4-5 రెట్లు ఎక్కువ చెప్తున్నారు. ఈ రేట్ల దాడిని తట్టుకుని ఇంటిల్లిపాది పండక్కి సొంతూరు వెళ్లాలంటే అప్పులు చేయాల్సిందే. మీరు నమ్మడానికి వింతగా ఉన్నా ఇది నిజం. పండగ రోజుల్లో ప్రయాణాలకు ముందుగా టికెట్లు బుక్ చేసుకుంటే పర్వాలేదు. కాదు అప్పటికప్పుడు చూద్దాం, తత్కాల్లో పట్టేద్దాం లేదా కౌంటర్లో కొనేద్దాం అనుకుంటే మాత్రం వాచిపోవడం గ్యారంటీ. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు, రైళ్లలో టికెట్లు 3 నెలల ముందే బుక్ అయిపోయాయి. ఇప్పుడు కావాలంటే మాత్రం వాళ్ళిష్టం వచ్చిన రేట్లు చెప్తున్నారు. నచ్చితే కొనండి, లేకపోతే మానేయండి. మరో 2 నిమిషాల్లో టికెట్లు అయిపోతాయంటూ భయపెట్టి బలవంత పెట్టి వాళ్లతో టికెట్లు కొనిపిస్తున్నారు.
మామూలు రోజుల్లో హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి ఏసీ వోల్వో బస్ టికెట్ 800 రూపాయలుంటుంది. కానీ ఇదే టికెట్ ఇప్పుడు 2500 రూపాయలకు అమ్ముతున్నారు. అంటే ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు ఉన్న ఒక చిన్న ఫ్యామిలీ పండక్కి ఊరెళ్లాలంటే అక్షరాల 10,000 రూపాయలు సమర్పించుకోవాల్సిందే. ఇక రిటర్న్ జర్నీకి కూడా ఇదే రేంజ్ లో బాదుతారు మరి. పోనీ తరువాత వద్దామా అంటే అప్పటి వరకు ఇటు ఆఫీసులోనూ సెలవులుండవు, అటు స్కూళ్లకు సెలవులుండవు. అంటే కేవలం బస్సు ప్రయాణాలకే ఆ చిన్న ఫ్యామిలీ 20,000 వరకు పెట్టుకోవాల్సి వస్తుందంటే దీన్ని దోపిడీ అనక మరేమంటారు? నెలకు 1,00,000 జీతం తీసుకునే వాళ్లు కూడా ఈ రేట్లు భరించడం కష్టమే. అలాంటిది సామాన్య మధ్యతరగతి కుటుంబీకుల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించండి.
బస్సెస్ కానీ ఆర్టీసీ బస్సు కొంచెం ఎక్కువ ప్రొవైడ్ చేయాలి కస్టమర్లకు పోనీకి వాళ్ళ గమ్యస్థానం చేరుకోవడానికి కొంచెం ఎక్కువ బస్సులు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తే సామాన్య ప్రజలు కానీ మామూలు మధ్యతరగతి ప్రజలకు కానీ బాగుంటుందని కోరుకుంటున్నాను. కాబట్టి ఆర్టీసీ బస్సులు కొంచెం ఎక్కువ ప్రొవైడ్ చేయాలి, ప్రైవేట్ బస్సులు కొంచెం కట్టడి చేయాలి. ఎందుకంటే రేట్ల విషయంలో చాలా వ్యత్యాసం ఉంది. దానికి దీన్ని కంపేర్ చేస్తే దాదాపు 600 నుంచి 700 దాకా ఎక్కువ ఛార్జెస్ తీయడం జరుగుతుంది. మరి ఇంకొకటి స్పీడ్ లిమిటర్ కూడా దానికి ప్రైవేట్ బస్సులకు పెట్టాలి.
ఇదేదో ఒక్క విశాఖ రూట్లో జరుగుతున్న దోపిడీ అనుకుంటున్నారా? కాదు. విజయవాడ, ఏలూరు, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, కడప ఇలా ఏ రూట్లో బస్సు వెళ్లినా దారి దోపిడీ కామన్. నిజానికి ఈ పరిస్థితికి ఆర్టీసీలది కూడా తప్పుంది. పండగ రోజుల్లో రద్దీ ఉంటుందని తెలిసినా అదనపు సర్వీసులు మాత్రం నడిపించడం లేదు. జాతరలకు, ప్రభుత్వ సమావేశాలకు లెక్కలేనన్ని బస్సులేసే ఆర్టీసీలు కూడా పండగ పూట అదనపు సర్వీసుల మాటెత్తితే తూతూ మంత్రంగానే నెట్టుకొస్తున్నారు. పోనీ ఆన్లైన్లో బుక్ చేసుకుందామా అంటే ఆ సర్వర్లు కూడా అదే రేంజ్లో పడుకున్నాయి. దీంతో ప్రైవేట్ ఆపరేటర్స్ రెచ్చిపోతున్నారు. వాళ్ల దోపిడీ ఏ రేంజ్లో ఉందో ఒక్కసారి మీరే చూడండి.
1870 రూపాయలు ఉంది.
1870. ఇప్పుడు బస్ ఎక్కేటప్పుడు డబ్బులు కట్టేచ్చా?
అట్లా ఉండదు ఆప్షన్.
ఇప్పుడే కట్టేసేయాలా? నిన్న తక్కువే, నిన్ననే ఇప్పుడు తక్కువ పడ్డాయన్న రేట్లు, ఈ రోజు ఎక్కువ ఉంటాయా?
Sankranthi కి ఆర్టీసీలు పెట్టిన ప్రత్యేక సర్వీసులు కూడా ఎక్స్ట్రా రేట్లు వడ్డిస్తున్నాయి. ప్రభుత్వ సంస్థలు మీరు కూడా దోచుకుంటారా అంటే అవి చెప్తున్న సమాధానమేంటో తెలుసా? మళ్లీ బస్సులు ఖాళీగా తిరిగి రావాలిగా అంటూ లాజిక్లు చెబుతున్నాయి. నిజానికి ఇక్కడి నుంచి ఊళ్లకు పండగలకు తీసుకువెళ్లే బస్సులు మళ్లీ రిటర్న్ ఖాళీగా రావు. కానీ ఆ సాకుతో సగం దోచేస్తున్నాయి ఆర్టీసీలు. ప్రైవేట్ వాళ్ల డబుల్ ట్రిపుల్ దెబ్బ కన్నా వీళ్ల 1.5 రెట్లే మేలనుకుంటూ ఆ డొక్కు ఆర్టీసీ బస్సులే ఎక్కుతున్నారు జనం. కానీ వాళ్ల దోపిడీ తట్టుకోలేకపోతున్నా చేసేదేమీ లేక టికెట్లు కొని బలైపోతున్నారు.
కస్టమర్స్కి అనుకూలంగా ఉండేటట్టు గవర్నమెంట్ ఆలోచించి ప్రతి రేటు, ప్రతి ఫెస్టివల్ అయినా ఏదైనా సరే దాని ప్రకారం రేట్స్ ఫిక్స్ చేస్తారు. ప్రైవేట్ అలా కాదు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు పెట్టేసుకుంటారు. ఎంతైనా డిమాండ్, అది డిమాండ్ ఉందంటే 1000 రూపాయలు 2000 అమ్మినా ఆశ్చర్యం లేదు. కానీ ఇది అలా కాదు, డిమాండ్ ఉన్నా సరే 1000ని 1100 చేస్తారు తప్ప 2000 3000 చేసే అవకాశం లేదు. నెక్స్ట్ ఏంటంటే స్పీడ్ లిమిట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ప్లస్ పాయింట్.
3 రెట్ల అధిక ధరకు టికెట్లను అమ్ముతూ ప్రయాణికులను నిలువునా దోచేస్తున్నారు. కొన్ని చోట్ల ఈ పండగ బిజినెస్ క్యాష్ చేసుకోవడానికి ఏకంగా పాత డొక్కు బస్సుల్ని కూడా రంగులేసి తిప్పుతున్నారు. మరికొన్ని కంపెనీ పాత బస్సులకు టెంపరరీ పర్మిట్స్ తీసుకుని తిప్పేస్తున్నారు. ఏసీ టికెట్స్ అమ్మి చివరికి నాన్ ఏసీ బస్సులు ఎక్కిస్తున్నారు. అదేమని అడిగితే ఆ బస్ బ్రేక్ డౌన్ అయిందని, ఈసారికి సర్దుకోండి అని, ఎలాగూ చల్లగానే ఉంది కదా అంటూ కబుర్లు చెప్పి తప్పించుకుంటున్నారు. పండగ చేసుకోవాలన్న ఆతృతలో చేసేదేం లేక బస్సెక్కి బాధలు పడుతూ సొంత ఊళ్లకు వెళుతున్నారు. మొత్తంగా Private Travels అంతా సిండికేట్ గా మారిపోయి తమ దగ్గర ఖాళీలు లేకపోతే మరో ట్రావెల్స్ దగ్గరికి పంపుతున్నారు. అందరూ అదే రేంజ్ లో దోచేస్తుండటంతో ప్రయాణికులకు మరో ఆప్షన్ లేకుండా పోయింది. ప్రైవేట్ ఆపరేటర్ల మీద ఎలాంటి నియంత్రణ లేకపోవడంతో వాళ్ళు ఇష్టానుసారం 2-3 రెట్లు రేట్లు పెంచేసి ముందే ఆ లాభాలతో పండగ చేసుకుంటున్నారు. ఇక ప్రయాణాలకే డబ్బంతా దారపోస్తున్న సామాన్యులు చేసేదేం లేక జేబులు గుల్ల చేసుకుని ఇళ్లకు వెళుతున్నారు.
ప్రయాణికుల్ని ఎడాపెడా బాధేస్తున్నారు. ఏంటి welcome back. పండగ వస్తుందంటే ఎక్కడలేని ఆనందాలు, పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఆ పాత మధురాల్ని మరొక్కసారి ఆస్వాదించేందుకు పండుగ వేళ సొంతూరికి వెళదామంటే ఆ ప్రయాణం జన్మ జన్మలకు మర్చిపోలేనంత నరకాన్ని మిగులుస్తోంది. పండగ రోజుల్లో రైలు ప్రయాణం చేసినా, కనీసం కారులో బయలుదేరినా ఆ రెండు నరకానికి నకలుగానే మిగిలిపోతున్నాయి. ఇక విమానం ఎక్కాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి.
పండగ పూట ప్రైవేట్ ట్రావెల్ మాఫియా ఇలా దోచేస్తుంటే మరి ప్రభుత్వ రవాణా సంస్థలు ఏం చేస్తున్నాయన్న ప్రశ్నలు ఆ వెనకే వినిపిస్తున్నాయి. తాము పండుగ రద్దీ దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక సర్వీసులు నడిపిస్తున్నామని చెప్తున్నా పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. హైదరాబాద్ నుంచి సొంత ఊళ్లకు వెళ్లే వారి కోసం టీఎస్ఆర్టీసీ 5252 ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేసింది. ఇందులో 3673 బస్సులు తెలంగాణలో ఇతర ప్రాంతాలకు, 1579 ఏపీలో జిల్లాలకు వెళ్లనున్నాయి. సిటీలో ట్రాఫిక్ తగ్గించేలా ఔటర్ నుంచే ఈ బస్సుల్ని నడిపించనున్నారు. ఈ నెల 9 నుంచే ఈ స్పెషల్ సర్వీసులు ప్రారంభమయ్యాయి. అడ్వాన్స్ బుకింగ్ సదుపాయం కూడా కల్పించారు.
ఇలా ప్రభుత్వ సంస్థలు వేల సంఖ్యలో బస్సులు నడిపిస్తున్నా లక్షల సంఖ్యలో ఊళ్లకు తరలి వెళ్లే వాళ్ల సంఖ్యకు ఈ బస్సులు చాలడం లేదు. దీంతో బస్టాపుల్లో బ్యాగ్లతో, సామాన్లతో, చంటి పిల్లలతో వేలాది మంది ఊళ్లకు వెళ్లడానికి పడిగాపులు కాస్తున్నారు. ఈ పండుగ రోజుల్లో బస్సు ప్రయాణమంటే అదో ప్రహసనంలాగే మారింది. ఎందుకంటే ప్రభుత్వ రవాణా సర్వీసులు చాలకపోవడంతో ప్రైవేట్ బస్సులే వాళ్లకు దిక్కవుతున్నాయి. ప్రయాణికుల బలహీనతలే ప్రైవేట్ ఆపరేటర్లకు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. బస్సుల లెక్క ఈ రేంజ్లో ఉంటే ఇక రైళ్ల సంగతి వేరే చెప్పక్కర్లేదు. ఎందుకంటే 3 నెలల కిందటే రిజర్వేషన్స్ బుక్ అయిపోయాయి. మరోపక్క జనరల్ బోగీలో కాలు పెట్టడానికి కాదు కదా, కనీసం చూడ్డానికి కూడా ఖాళీ లేదు. అసలు పండగ ముందు 4-5 రోజులు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీదకు రావడానికే ఖాళీ ఉండడం లేదు.
ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా పిల్లల్ని చూడండి, పిల్లలు చూడండి కరోనాని ఇది చూడండి. మేము ఇంకా మా రిజర్వేషన్ టికెట్స్ ఉండి కూడా మేము టికెట్ లేకపోతే ఏంటంటే టికెట్లు ఎందుకు ఇష్యూ చేయాలి మీరు? ఇంకాను టికెట్ లేకపోతే ఏం లేదు. ఇంకాను టికెట్లు చేసేసి కూడా మేము దండగా ఎలా జర్నీ చేయాలి, మేము ఏం చేయాలి మీరే చెప్పండి మాకు. ఇంకాను ఏం గవర్నమెంట్ హెల్ప్ చేస్తుందని చెప్పేసి ఈ పండగ టైంలో కూడా మేము హెల్ప్ చేస్తున్నాం, ఇంకా ఎలా వెళ్తాం ఇంకాను.
పండగ రద్దీని కేంద్ర ప్రభుత్వం కూడా బాగానే క్యాష్ చేసుకుంటోంది. ఇప్పటికే ప్రీమియం తత్కాల్ పేరిట రైలు ఛార్జీల్లో కూడా విమానం మూత మోగించడం ఒక్కటే కాదు, ఆఖరికి పండగ రోజుల్లో ప్లాట్ఫామ్ టికెట్ రేటు కూడా రెట్టింపు చేసి దోచుకుంటోంది. ఇవేమీ తెలియని సామాన్యులు ఊరెళ్లడానికి రైల్వే స్టేషన్కొస్తే టికెట్ కౌంటర్ల దగ్గరే చాంతాడంత క్యూలు కనిపిస్తున్నాయి. అవన్నీ దాటుకుని వెళితే రైలెక్కడమే గగనమైపోతోంది. మన దేశంలో రైళ్లలో 20 కోచ్లు స్లీపర్, 5 ఏసీ కోచ్లు ఉంటాయి. కానీ జనరల్ బోగీలు మాత్రం 4 ఉంటాయి. కానీ ఇదే దేశంలో రైలు ప్రయాణం చేసే వారిలో 75% జనరల్లోనే వెళతారు. ఇది రైల్వేకు తెలియని లెక్క కాదు. మామూలు రోజుల్లో జనం ఎలా చచ్చినా పట్టించుకోని రైల్వే శాఖ కనీసం పండగ రోజుల్లో అయినా ఓ 10 బోగీలు ఎక్కువ పెట్టడం లేదు. మామూలుగా రిజర్వేషన్లలో వెయిటింగ్ లిస్ట్ ఎక్కువగా ఉంటే రిజర్వ్డ్ బోగీని యాడ్ చేసే రైల్వే శాఖ జనరల్ కోచ్ల గురించి పట్టించుకోవడం లేదు. దీంతో అష్ట కష్టాలు పడి రైలెక్కిన వారికి నరకం కనిపిస్తోంది. కనీసం కదిలే చోటు కూడా లేక నరకయాతన అనుభవిస్తూ ప్రయాణాలు చేస్తున్నారు.
బాగా రష్ ఉంది ఇవాళ. రోజు ఖాళీగానే ఉండేది, ఇవాళ బాగా రష్ అయిపోయింది. ట్రైన్ కూడా లేట్ ఉంది, ట్రైన్స్ కూడా టైంకి ఏం లేవు. ఇది ఒకటే 3:30కి ఉండే వరకు చాలా లేట్ అవుతుంది. మధ్యలో 1 నుంచి 3:30 వరకు మధ్యలో ఏం ట్రైన్స్ అవైలబుల్ లేవు. ఒకటే ట్రైన్ వరకు కాగజ్ నగర్ వరకు కాబట్టి చాలా లేట్ అవుతుంది అట్లా.
అదేంటి రైల్వే శాఖ ప్రత్యేక ట్రైన్స్ వేసింది కదా అనుకుంటున్నారా? నిజమే, కానీ అవి ఎప్పుడొస్తాయో ఎప్పుడు వెళతాయో వాళ్లకే తెలియడం లేదు. సాధారణంగా 12 గంటలు పట్టే ప్రయాణం ఈ ప్రత్యేక ట్రైన్లలో వెళితే కొన్నిసార్లు 24 గంటలు పడుతోంది. ఇంకా విచిత్రమేంటంటే సంక్రాంతికి ఊరెళ్లే ప్రయాణికుల కోసం హైదరాబాద్ నుంచి Sankranthi రోజే ఒక ప్రత్యేక రైలు వేశారంటే మన రైల్వే శాఖకు జనాలంటే ఎంత నిర్లక్ష్యమో అర్థమవుతోంది.
4 నెలల ముందు రిజర్వేషన్ చేసుకున్నాం సార్, ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంత కూడా ఎవరే ఒక కౌంటర్ కూడా ఓపెన్ చేయలేదు ఇక్కడ.
3 నెలల ముందు నుంచి టికెట్లు తీసుకున్న ప్రయోజనం లేకుండా పోతుంది. ఎందుకంటే రిజర్వేషన్ లేదు, జనరల్ టికెట్ ఇవ్వట్లేదు, కన్ఫర్మ్ చేయట్లేదు. కనీసం వచ్చిన జనాలు చూసుకొని పెంచాలి, రైల్వే టికెట్లని పెంచాలి, అయితే ట్రైన్లు పెంచాలా? ఈ పెంచుకొని చేయకొని జనాలు బుక్ చేసుకుని ఏదో మామూలుగా గొడ్డులా పంపించిస్తుంటే ఎలా కాదు కదా పద్ధతి. కనీసం దయచేసి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆలోచించాలా? ఈ వచ్చే జనాలు ఈరోజు తప్పని వాళ్ళు ఉన్నారు, చాలా మంది పిల్లలతో కూడా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది?
మొత్తంగా పండగ సరదాలన్నీ ప్రైవేట్ ఆపరేటర్ల అత్యాస, రైల్వే శాఖ నిర్లక్ష్యంతో పండగ రాకుండానే ఆవిరైపోతున్నాయి.
ప్రతి సంవత్సరం వచ్చే పండుగే, ప్రతి సంవత్సరం వెళ్లే ప్రయాణికులే, ప్రతి సంవత్సరం ఉండే రద్దీ. కానీ ఎందుకు ఇంత బ్యాక్? బస్సులు రైళ్లు అంతలా భయపెడుతుంటే అదే ఖర్చు అవుతుందిలే అని ఫ్యామిలీ అంతా కారులో బయలుదేరాలి అనుకుంటున్నారా? అయితే జాగ్రత్త, మీరిప్పుడు బయలుదేరినా పండక్కి వెళ్లే ఛాన్స్ లేదు, ఉందో తెలీదు. పోనీ విమానం ఎక్కి ఎంచక్కా గంటలో వెళ్లిపోదాము అనుకుంటున్నారా? అయితే ఆస్తులు అమ్మేసుకోవాల్సిందే. విదేశాలకు వెళ్ళాం కంటే విశాఖపట్నానికి టికెట్ రేట్ ఎక్కువ అవుతుంటే ఎవరైనా ఇంకేం చెప్పగలరు?
దోపిడీ అంటే ఎవరూ లేనప్పుడు దొంగలు చేసేదే కాదు, మన అవసరాన్ని కూడా వాళ్ళు క్యాష్ చేసుకుంటే దాన్ని కూడా దోపిడీయే అంటారు. ఇప్పుడు ప్రభుత్వాల నిర్లక్ష్యంలో లక్షలాది మందికి పండగ సరదాలు దూరం కావడమే కాదు, కష్టపడి వెళదామన్నా వాళ్ల కష్టార్జితం మొత్తం ఆవిరైపోతోంది. బస్సు టికెట్లకే 25,000 దాటేస్తుంటే అదే డబ్బులకు హాయిగా కార్లో వెళ్లొచ్చు కదా. ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మరొక్కసారి ఆలోచించమంటోంది పెట్రోల్ రేట్ల గురించి కాదు, హైవే మీద టోల్ గేట్ల పాట్ల గురించి. హైవే మీద పాట్లేముంటాయి, హాయిగా 100లో దూసుకు వెళ్లిపోవడమే అనుకుంటున్నారా? అయితే ఈ విజువల్స్ చూడండి. తెలంగాణలోని అన్ని ముఖ్య పట్టణాల నుంచి పండగ కార్లు పెద్ద ఎత్తున ఊళ్లకు రై రై మంటూ సిటీ నుంచి బయలుదేరాయి. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాల సంఖ్య పెరిగిపోవడంతో రోడ్లన్నీ వాహనాల వరుసలతో నిండిపోయాయి. ఇంతవరకు బాగానే ఉంది, కానీ టోల్ ప్లాజాల దగ్గర మాత్రం కార్లలో వెళ్లే వాళ్లకు నరకం కనిపిస్తోంది. ఇది చౌటుప్పల్ దగ్గర పంతంగి టోల్ ప్లాజా. ఇక్కడ వాహనాలు కిలోమీటర్ల మేర ఆగిపోయాయి. ఒక్కో టోల్గేట్ దాటేసరికి 4-5 గంటలు పడుతోంది.
మేము బయలుదేరింది 5:30కి బయలుదేరాము. ఇంకెక్కడే
ఎంత టైం పట్టింది మీకు ఇక్కడికి రావడానికి?
ఇక్కడికి రావడానికి ఒక 3 అవర్స్ పట్టింది. మామూలు టైంలో 2 అవర్స్ పడుతుంది. కొంచెం కష్టంగానే ఉంది.
ట్రాఫిక్ కొంచెం క్లియర్ చేసి కంట్రోల్ చేస్తే బాగుండేది. అందరం త్వరగా వెళ్ళాలని, అందులో మంచు కూడా చాలా ఎక్కువగా ఉంది. కొంచెం ఎక్కువ రెస్పాన్సిబుల్ తీసుకుంటే బాగుంటుంది. బయలుదేరాము, 1.5 అవర్ నుంచి విజయవాడ వెళ్ళాలి. 1.5 అవర్ నుంచి ఇక్కడే ఉన్నాము ట్రాఫిక్లోనే.
కొన్ని టోల్ ప్లాజాల దగ్గర అదనపు సిబ్బందిని ఏర్పాటు చేసి టోల్ వసూలు చేస్తున్న వాహనాల రద్దీ మాత్రం తగ్గడం లేదు. పండక్కి ఊరు చేరుకోవడానికి లక్షలాది కార్లు బయలుదేరాయి. దీంతో టోల్ ప్లాజాలు దాటడమే గగనంగా మారింది.
మామూలుగా గంట పట్టే జర్నీ 2 అవర్స్ పట్టిందండి. చాలా అసలు కనిపించట్లేదు రోడ్డు అయితే. దానికి తోడు ట్రోల్. జర్నీ అయితే బాగుంది. ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఎక్కువసేపు అయినా సరే పర్లేదు అనిపిస్తుంది.
మంచు విపరీతంగా ఉంది, బాగా ట్రాఫిక్ కూడా బాగా ఉంది. పండగ వెళ్ళే వాళ్ళందరూ ఇప్పుడే ఒకటేసారి స్టార్ట్ అయ్యారు. చాలా ఇబ్బందిగా ఉంది. మామూలు టైంలో 10 minutes 15 minutes, ఇప్పుడు 1 అవర్ నుంచి ఇలాగే ఉన్నాం.
వాహనాల రద్దీ పెరిగిపోవడంతో ఏపీ ప్రభుత్వం టోల్ ఫీజు కూడా రద్దు చేసింది. జనవరి 13 నుంచి 16 వరకు 3 రోజులు టోల్ వసూలు చేయొద్దని ఆదేశాలిచ్చింది. కానీ టోల్ ప్లాజాలు మాత్రం తాము కేంద్రం పరిధిలో నడుస్తున్నందున ఇవి తమకు వర్తించవంటూ ప్రయాణికుల టోల్ వలుస్తూనే ఉన్నారు. పండగ రద్దీని దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వాలు ఇలాంటి ఆదేశాలు ఇవ్వడం కన్నా ఆ టోల్ తామే భరిస్తామని ప్రకటిస్తే ఏ సమస్య ఉండదు కదా. ప్రజా సంక్షేమ పథకాలకు వేల కోట్లు ఖర్చు పెట్టే ప్రభుత్వాలకు ఈ టోల్ ఖర్చులు పెద్ద లెక్కేం కాదే. ఎన్ని లక్షల వాహనాలు వెళ్లి వచ్చినా మహా అయితే 4-5 కోట్ల రూపాయల టోల్ పడుతుంది. ఆ మాత్రం ప్రభుత్వం భరిస్తే నిజంగా జనాలు పండగే చేసుకుంటారు.
ఓ దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్స్ వరకు ఉంది. మొత్తం టోల్ గేట్ మొత్తం జామ్, బీభత్సంగా జామ్ ఉంది. ఏదైనా ఈ పండుగల బండ వచ్చినప్పుడు కొంచెం ఓపెన్ చేసేయాలి, లేదంటే వేరే ఏదైనా ఆల్టర్నేట్ చూడాల్సి వస్తుంది.
కాళ్ళు వాస్తున్నాయండి. 3 కిలోమీటర్లాగి మెడికల్ షాప్ పెట్టమని చెప్పండి గవర్నమెంట్ వాళ్ళకి. నా సజెషన్ అది. డెసిషన్ తీసుకోమనండి, లేకపోతే మెడికల్ షాప్ పెట్టమనండి.
ఇవన్నీ కాదు, హాయిగా విమానమెక్కి వెళ్లిపోదాం అనుకుంటున్నారా? అయితే మీ గుండె నిబ్బరం చేసుకోండి. ఒక్కసారి విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రిలకు హైదరాబాద్ నుంచి ఫ్లైట్ టికెట్లు చూడండి. ఆ రేట్లకు మీ ఇంటిల్లిపాదికి టికెట్లు కొనాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే. ఎందుకంటే విమానయాన సంస్థలు కూడా తామేం తక్కువ తినలేదన్నట్లు దోపిడీకి తెరతీశాయి. మామూలు రోజుల్లో Hyderabad to Vizag domestic flight ticket 1600 రూపాయలు ఉండే టికెట్ ధర ఇప్పుడు 20-30 వేలకు పైగా ఉంది. ఇది ఒక్కరికే. అంటే ఈ లెక్కన ఐదుగురున్న ఫ్యామిలీ పండక్కి ఊరెళ్లాలంటే 1.5 లక్ష లెక్క పెట్టాల్సిందే. ఇటు నుంచి 11, 12 తేదీల్లో రేట్లు, రిటర్న్ జర్నీలో 16, 17, 18 తేదీల్లో రేట్లు ఈ రేంజ్లోనే ఉన్నాయి. పండగ రోజుల్లో అయితే ఇదే టికెట్ 40,000 దాటిపోయింది. నిజానికి ఇదే రోజుల్లో బ్యాంకాక్, థాయిలాండ్ వంటి దేశాలకు వెళ్లే టికెట్ల రేట్లు మాత్రం 10-15 వేల మధ్యలోనే ఉన్నాయి. అంటే పండగ పూట హైదరాబాద్ నుంచి పక్కనే ఉన్న విశాఖపట్నం వెళ్లడం కన్నా విదేశాలకు వెళ్లడమే చౌకన్నమాట. మీకు సంగతి తెలుసా? ఈ నెల 20 నుంచి అన్ని ఫ్లైట్ ఛార్జీల రేట్లు మళ్లీ నార్మల్ గానే ఉన్నాయి. కేవలం పండగకి ఇంటికెళ్లాలన్న అవసరాన్ని విమానయాన సంస్థలు క్యాష్ చేసుకుంటున్నాయన్నమాట. అంటే బస్సులు, రైళ్లు, ఫ్లైట్లు అన్నీ ఇలా సామాన్యుణ్ణి దోచేస్తుంటే వాళ్ళంతా ఇంటికెళ్లి ఏం సరదాగా గడుపుతారు చెప్పండి? మరి ఈ దోపిడీని ఎవరు అడ్డుకోరా అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదని చెప్పుకోవాలి.